ఎంతసేపు మాట్లాడినా రామారావు గారు మేము కలిసి వస్తాం ప్రభుత్వానికి సహకరిస్తాం అని పదే పదే చెప్తున్నాడు నేను వారికి ఒకటే సూచన చేస్తున్నా మీరు కలిసి వస్తారా లేదా అనేది అన్నం ఉడికిందా లేదా అనేది ఒక మెత్తుకుని బట్టి చూస్తే తెలుస్తుంది ప్రతిపక్ష నాయకుడు సభలకే రాడు వీళ్ళు కలిసి వస్తారని చెప్తే నమ్మేది ఎవరు అధ్యక్ష నేను అందుకే వారికి సూచన చేస్తున్నా వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచే అక్కడికి తెలియనరు ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష అందుకే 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 అధ్యక్ష మైనారిటీకి మైనారిటీకి మంత్రి లేదన్నాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇవ్వకుండా ఈ ప్రభుత్వాన్ని ఆనాడు ప్రభుత్వాన్ని నడిపి ఈరోజు వచ్చి మైనార్టీలకి ఇవ్వలేదు మైనార్టీలకు ఇవ్వలేదని ముసలిఖన్నీరు గారుస్తారు అధ్యక్ష కాబట్టి దయచేసి అన్ని విషయాలు మాకు తెలుసు సహకరించేది ఉంటే ప్రతిపక్ష నాయకుని వచ్చి సభలో కూర్చోమని చెప్పుంది అధ్యక్ష స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడతాను అధ్యక్ష గౌరవ్ ఆగండి రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఇంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళి ఏ పార్టీలకు వెళ్ళి ఏ పార్టీలు ఏ పార్టీలు చేరిండ్రు సభ మేడం గారు మీరు చైర్తో మాట్లాడండి చైర్తో మాట్లాడండి ప్లీజ్

అక్కడున్న లేపట్లకే లేపట్లోకి వచ్చిండు ఎక్కడ పోయినా తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకినా ఇంటి వాళ్ళతో కాల్ చేస్తానంటే ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వించిన ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశ్వించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు రాయి పాటిలకు ఆహ్వానించిన నేను ఈరోజు మన నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి చెప్పనియండి ఒక ఆరోపిణ్ బాధ అవుతుంటే వినస్థితులు లేరా ఎందుకు స్థితిలో టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసిన అధ్యక్ష ఏ ఏముంచిన అధ్యక్ష ఈనని ముంచిన అధ్యక్ష ఈయన బతినిలాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నీవు ఆశాకిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించిన లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏం మోసం చేసాం ఏం మోసం చేశాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ అట్లే కానీ అధ్యక్ష సబిత పొద్దున మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈరోజు ఏం మోసం చేసినాం మేము విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడి చూశాను అధ్యక్ష చాలా ఆవేదన భరితంగా బాధతో వారి సభలో మాట్లాడుతూ ఉంటే చూసి సరే వారి బాధ ఏంటో ఒకసారి నేను కూడా మాట్లాడదామని వచ్చాను అధ్యక్ష అధ్యక్ష కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రెండు వేల నాలుగు కంటే ముందు వేరే పార్టీలో ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని టిక్కెట్ ఇచ్చి వారిని ఐదు సంవత్సరాలు ఫుల్ గా మంత్రి చేసి రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ టికెట్ ఇచ్చి మళ్ళీ మంత్రి చేసి ఒక దశాబ్ద కాలం అధ్యక్ష అత్యంత ముఖ్యమైనటువంటి పోర్ట్ ఫోలియోలు వారికి ఇచ్చి ఒక దశాబ్ద కాలం వారు మంత్రిగా కాంగ్రెస్ పార్టీ చేసింది అధ్యక్ష రెండు వేల తొమ్మిది వినండి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మంత్రిగా ఉన్నటువంటి సత్యరాజ్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగులో కూడా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది అధ్యక్ష సరే దురదృష్టమో అదృష్టమో రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేదు టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ బాగా ఆలోచన చేసి బాగా ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా ఒక సిఎల్పి లీడర్ గా ఒక ఎల్ఓపిగా ఈ సభకి ప్రతిపక్ష నాయకుడిగా కాంగ్రెస్ పార్టీ పెద్ద హృదయంతో నన్ను ఆ రోజు ఎల్ఓపీగా నిర్ణయించింది అధ్యక్ష ఒక బలహీన వర్గాల దళిత వర్గానికి సంబంధించి నన్ను ఒక సిఎల్పి లీడర్ గా చేసి ఈ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు సిఎల్పి లీడర్ గా ఏ చేయలేదు అధ్యక్ష మొట్టమొదటిసారి నన్ను చేసి అక్కడ కూర్చోబెడితే ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపీగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం నేను వారి ఇంటికి వెళ్ళి కూడా అడిగాను అధ్యక్ష నాతో పాటు అనేక మంది నాయకులు తీసుకొని పోయి అమ్మ ఎల్లబాకండి మీరు పోతే ఎల్ఓపి స్టేటస్ పోతుంది కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది పది సంవత్సరాలు మీరు మంత్రిగా అనుభవించారు మీరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీకు ఏం తక్కువ చేయలేదు మీకు ఇంకా కావాలంటే ఇంకా చాలా చేస్తుంది చివరికి మీ అబ్బాయికి పార్లమెంట్ సీట్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది చేయబాకండి అని పదే పదే బతిలాడితే వారు చేసింది ఏంది అధ్యక్ష ఒక్కసారైనా ఆలోచన చేశారా ఒక్కసారైనా ఆలోచన చేశారా మీరు ఏ ఆలోచన చేశారా నీ అధికారం కోసం మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయలేకుండా నన్ను సిఎల్పీ లీడర్ గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టి టిఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్న అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష నేనా కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది వారా ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఏం చేశారని ఏం రెప్పలు సాధించారని ఏం చేశారని పార్టీలు మారి పార్టీలు మారి పరుగు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఆవిధం చెందుతున్నారు బాధపడుతున్నారంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది మీరు బాధపడాల్సింది మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఇంకా ఇంకా ఏం కూర్చోండి